ఒకప్పుడు కొన్ని పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోయేవి. కట్నం ఇస్తేనే పెళ్లి కొడుకు తాళి కడతాడని చెప్పటము, లేకపోతే పెళ్లి కొడుకు మరో యువతతో సంబంధం ఉందని తెలిస్తేనో పెళ్లి ఆగిపోతుంది. ఇక ఇది కాదంటే పెళ్లి కూతురు జంప్ అయితేనో, ఇరు కుటుంబాల్లో వారు ఎవరైనా అకస్మాత్తుగా మరణిస్తేనో పెళ్లిళ్ళు అర్ధాంతరంగా ఆగిపోయేవి. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. చికెన్ ఫ్రై సరిగ్గా వడ్డించలేదని, స్వీట్స్ సరిగ్గా ఇవ్వలేదని, లేకపోతే బిర్యానీలో ముక్కలు తక్కువగా వచ్చాయనో పెళ్లిళ్ళలో ఏకంగా యుద్ధాలు జరిగిపోతున్నాయి. ఇంత జరిగాక మీ అమ్మాయితో మా అబ్బాయికి, మీ అబ్బాయితో మా అమ్మాయికి పెళ్ళేంటని ఇరు కుటుంబాలు ఎవరిదారి వాళ్ళు చూసుకుంటున్నారు. తాజాగా బీహార్లో ఇదే జరిగింది. జస్ట్ రసగుల్లాల లొల్లి పెళ్లినే క్యాన్సిల్ చేయడంతో పాటుగా కుర్చీలు విరిగేంత వరకు వధువు వరుడి బంధువులు కొట్టుకునేలా చేస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా, ఇదేంట్రా బాబు రసగుల్లా కోసం కక్కుర్తిపడి పెళ్లినే పెటాకులు చేశారంటని నెటిజన్స్ మండిపడుతున్నారు. ఇక వివరాలు చూస్తే బీహార్లో బోధ్ గయాలో ఓ పెళ్లి మండపంలోనే పెటాకులు కావడంతో పాటుగా ఏకంగా వరుడి కుటుంబంపై వధువు ఫ్యామిలీ వరకట్న వేధింపుల కేసు కూడా నమోదు చేస్తుంది. దీనికంతటికీ కారణం ఏంటంటే రసగుల్లా పెట్టిన చిచ్చు. పెళ్లి కోసం ఓ హోటల్లో అన్ని ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. అదే హోటల్లో వధువు కుటుంబం బస చేసింది. వరుడి కుటుంబం బంధుమిత్రులు సమీపంలో పట్టణ గ్రామాల నుంచి వచ్చారు. పెళ్లికి ముందు జరగాల్సిన ఆచార సాంప్రదాయాలతో సగం పెళ్లి అయిపోయింది. అది ముగిశాక భోజనాలు చేస్తారు కదా, తర్వాత పెళ్లి తంతుంటుంది. అయితే భోజన సమయంలో రసగుల్లా లొల్లి కాస్త అంతా రచ్చరచ్చ చేసేసింది. పెళ్లికొచ్చిన వారందరికీ సరిపడా రసగుల్లలు చేయకపోవడంతో అవి కొంతమందికి మాత్రమే వచ్చాయి. ఇక వరుడి బంధువులు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. రసగుల్లా పెట్టలేదని గొడవకు దిగారు. దీంతో ఇది కాస్త చినికి చినికి గాలివాన్లా మారి తుఫానయింది. వరుడు వధువుల ఇరువైపుల కుటుంబ సభ్యులు అతిథులు ఫైటింగ్కు దిగారు. దాదాపు అరగంట నుంచి గంట వరకు ఒకరిపై మరొకరు పంచులు విసురుకున్నారు. ఆ తర్వాత కుర్చీలను కూడా ఒకరిపై మరొకరు విసిరేసుకున్నారు. ఏది కనిపిస్తే అది ఒకరిపై ఒకరు విసురుకున్నారు. చివరికి క్యాటరింగ్ వచ్చిన వాళ్ళను కూడా వదిలిపెట్టలేదు. గిన్నెలు విసిరేసుకుంటూ కొట్టేసుకున్నారు. దీంతో జరగాల్సిన పెళ్లి కాస్త క్యాన్సిల్ అయిపోయింది. నవంబర్ 29 జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూస్తుంది. తరువాత వధువు కుటుంబం డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్లి వరుడు ఫ్యామిలీపై ఫిర్యాదు చేస్తుంది. దీంతో వారిపై వరకట్న కేసు నమోదైంది. అయితే వరుడు తండ్రి మహేంద్ర ప్రసాద్ మాత్రం వరకట్న వేధింపులు ఏమీ జరగలేదని, రసగుల్లా కొరత కారణంగానే గొడవ జరిగినట్టుగా పోలీసులకు వివరించారు. గతంలో యూపీలో ఓ పెళ్లిలో ఈ రసగుల్లా ఇంతకంటే ఎక్కువ లొల్లికే కారణమైంది. వివాహ వేడుకల్లో రసగుల్లా తక్కువైంది. దీంతో వధువు వరుడు తరపు బంధువులు రసగుల్లా కోసం గొడవకు దిగారు. స్వీట్స్ తమకు అందలేదని పెళ్లి కూతురు తరపు వారితో వరుడు తరపు బంధువులు గొడవకు దిగారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణ చోటు చేసుకుంది. ఇంతలో ఓ వ్యక్తి కత్తితో చెలరేగిపోవడంతో 22 ఏళ్ల సన్నీతో పాటుగా మరికొందరికి గాయాలయ్యాయి. దీంతో దాడిలో తీవ్రంగా గాయపడ్డ సన్నీ ఆగ్రాలో సరోజినీ నాయుడు మెడికల్ కాలేజీకి తరలిస్తే అక్కడ చికిత్స పొందుతూ మరణించాడు. ఈ ఘటనలో మరో 5గురికి తీవ్ర గాయాలయ్యాయి. మొత్తానికి రసగుల్లా పెళ్లి మండపాన్ని రణరంగంగా మార్చేస్తే ఒక రెండు ప్రాణం మింగేస్తుంది. ఇక తాజాగా బీహార్లో జరిగిన రసగుల్లా ఫైట్కు సంబంధించిన నెటిజన్స్ ఫన్నీగా కామెంట్స్ పెడుతున్నారు. ఇక నుంచి పెళ్లిల్లో రసగుల్లాను బ్యాన్ చేయాలని కొందరు కామెంట్స్ పెడుతున్నారు.